సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శాసనసభ్యులు పల్లె సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి ఆధ్వర్యంలో మినీ మహానాడు కార్యక్రమం నిర్వహించారు. పార్టీ బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలి అని టీడీపీ నాయకులు, కార్యకర్తలకు ఎమ్మెల్యే సూచించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు పల్లె సింధూరారెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం స్కీములను స్కాములుగా మార్చి పరిపాలన కొనసాగించింది అని తెలిపారు. ఇదే కాకుండా అభివృద్ధి కాకుండా కూల్చివేతలే లక్ష్యంగా పనిచేయడం జరిగిందన్నారు. దీంతో విసుగు చెందిన ప్రజలు కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చి తగిన బుద్ధి చెప్పారన్నారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తోంది అని, పార్టీ బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలి అని శాసనసభ్యులు పిలుపునిచ్చారు.
గారు మరియు మాజీ మంత్రివర్యులు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పల్లె రఘు ఈరోజు మన ప్రియతమ నేత మన పుట్టపర్తి ఎమ్మెల్యే.
కూడా మనకి వర్షాలు పడుతున్నాయంటే ఈ ప్రభుత్వంలో అంతా మంచి జరుగుతుంది అనే దానికి ఇదే మనకి దేవుడు కూడా మన కార్యకర్తల మధ్య అవి మాత్రం దూరం పెట్టి పార్టీ కోసం పనిచేయండి. మనకి మేము మామయ్య కూడా మీకు అంతే ఆ ఫ్యామిలీని కూడా వదిలేసి ఇన్ని సంవత్సరాలు మీతో పాటే అడుగు వేస్తూ ఉన్నారు. కష్టపడి సంపాదించుకున్న ఆస్తి పత్రాలు అన్నిటి మీద కూడా ఆ ప్రభుత్వంలో పెద్దల ఫోటోలు వేసుకోవడం అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. గత ఐదు సంవత్సరాలు తీసుకుంటే మనము ఒక రాచరికంలో ఉన్నామా లేదా ప్రజాస్వామ్యంలో ఉన్నామా అనేది ఒక తట్టు మనము బతికాము గత ఐదు సంవత్సరాలు. కానీ ప్రతి ఒక్క దాంట్లోనూ కూడా ఈ వెంటిలేటర్ మీద ఉన్న మన రాష్ట్రాన్ని బయటికి తీసుకొస్తూ ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ముందు అడుగు వేస్తుంది అనే దానికి చెప్పుకోవడానికి ఎగ్జాంపుల్స్ చాలా చాలా ఉన్నాయి. రాగానే ఆ ప్రభుత్వం ప్రజావేదిక దాన్ని కూల్చివేశారు. అంటే వాళ్ళది కన్స్ట్రక్టివ్ ప్రభుత్వం కాదు, డిస్ట్రక్టివ్ ప్రభుత్వం అని రాగానే చెప్పారు వాళ్ళు. ప్రభుత్వం ప్రజలకి ఆశ కల్పించాలి, ఓ మా ఐదు సంవత్సరాలు ఇంత బాగా జరుగుతుంది, మాకు ఇంత మంచి జరుగుతుంది. కానీ రాగానే ఒక బ్యాడ్ ఒక ఓమెన్తో ఒక బ్యాడ్ పనితో ఒక స్టార్ట్ చేసి పెట్టారు. అలాంటి ప్రభుత్వంని ఖచ్చితంగా మంచి గుణపాఠం చెప్పారు అనే దానికి ఈసారి ఇవాళ ఇచ్చిన మ్యాండేటే దానికి ఒక. రెండోది అమరావతి. గత ఐదు సంవత్సరాలు మన పిల్లలకి కూడా నేర్పించుకోలేని పరిస్థితి, ఒక మన రాష్ట్రానికి రాజధాని ఏది అంటే చెప్పుకోలేని పరిస్థితి. అంత మంచి స్థలంలో అమరావతి నిర్మాణంని పూర్తిగా తొలచివేసి వాళ్ళు పూర్తిగా మూడు ముక్కలాట చేసి పెట్టేశారు. అలాంటి పరిస్థితి నుంచి ఇప్పుడు మనం మళ్ళీ మొన్న మోదీ గారితో పాటు మే రెండున మళ్ళీ అమరావతి పునర్ స్టార్ట్ చేసే చేయగలిగామంటే అది కూడా పదహైదు వేల కోట్ల రూపాయల సెంటర్ నుంచి తీసుకురాగలిగామంటే కేవలం అది టీడీపీ ప్రభుత్వానికి మాత్రమే సాధ్యపడింది.